మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
జాహ్నవి, మీరు 18 భాషల్లో అలవోకగా పాటలు పాడగలరు కదా. ప్రధాని నరేంద్ర మోదీ గారు కూడా మీతో అరగంట సేపు మాట్లాడారంటే మీ టాలెంట్ ఏ పాటిదో అర్థమవుతుంది. ఇప్పుడు మనం టీవీ ప్రేక్షకుల కోసం ఫాస్ట్గా కొన్ని లాంగ్వేజ్లో పాటలు పాడండి.
హిందీ. తు మిలే దిల్ ఖిలే और जीने को क्या चाहिए. తెలుగు. పగలే వెన్నెలా జగమే ఊయలా కదలే ఊహలకే కన్నులుంటే పగలే వెన్నెలా. మలయాళం. రాజహంసమే మజవిల్ కుడినిల్ స్నేహదూదుమా వరుమో. తమిళ్. మలరే మౌనమా మౌనమే వేదమా. కన్నడ.
హ్మ్.
బానల్లు నీనే భువియల్లు నీనే, బానల్లు నీనే భువియల్లు నీనే, ಎಲ್ಲೆಲ್ಲು ನೀನೇ ನನ್ನಲ್ಲೂ ನೀನೇ, బానల్లు నీనే. మరాఠీ.
హ్మ్.
కేశవా మాధవా తుజ నామాంతరే గోడవా, తుజ నామాంతరే గోడవా. బెంగాలీ. যদি তোরে টাক শুনে কেউ না আসে হলে একলা চলো রে, যদি তোরে টাক শুনে কেউ না আসে হলে একলা চলো রে. ఒడియా. హరంగో బోతి రంగో బోతి హరంగో బోతి రంగో బోతి రంగోబోతి రంగోబోతి కోనో కో దోతా కోసి కో హే కో హోలో కోతా.
మీకు ఎన్నో అద్భుతమైన అవార్డులు వచ్చినాయి కదా జాహ్నవి. ఆ అవార్డుల గురించి ఆ చిట్టా పెద్దగానే ఉండుంటుంది నాకు తెలిసి, ఒకసారి చెప్పండి.
యాక్చువల్గా వచ్చిన అవార్డ్స్ చాలా ఉన్నాయి, కానీ అందులో హైయెస్ట్ రికగ్నైజ్డ్ అవార్డ్స్ మాత్రం నాకు 4 times Telangana best child award వచ్చింది. మళ్ళీ 3 టైమ్స్ బెస్ట్ ప్లేబ్యాక్ సింగర్గా అవార్డు వచ్చింది. మళ్ళీ 2 టైమ్స్ సావిత్రిబాయి పూలే అవార్డు వచ్చింది. మళ్ళీ 2022లో International Wonder Book of Records వచ్చింది. మళ్ళీ 2022లో ఫ్యాషన్ షోలో Miss Mancherial icon star award వచ్చింది.
నెంబర్ 1 డిజిటల్ నెట్వర్క్ మనం టీవీలో యాడ్స్ ఇవ్వాలనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, డెవలప్మెంట్ మీది, ఆ బాధ్యత మాది. వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
ఓకే, మోదీ గారిని ఎప్పుడు కలిశారు? ఏ సందర్భంలో కలిశారు మీరు?
మోదీ గారిని నేను 2021 లాక్డౌన్లో పరీక్షా పే చర్చ, యాక్చువల్గా నేను కార్మెల్ కాన్వెంట్ సిబిఎస్సి, మా సిబిఎస్సి ఐసిఎస్సి వాళ్ళకి పరీక్షా పే చర్చ ఇలా ఉన్నప్పుడు నన్ను తీసుకున్నారనమాట. అంటే ఓకే తిను బాగా మాట్లాడుతుంది అన్నట్టుగా నన్ను తీసుకున్నారు. సో అలా మోదీ గారిని కలవడం, సార్తో ఇంటరాక్ట్ అవ్వడం, కరోనా వేవ్ గురించి, రూరల్ అండ్ అర్బన్ రీజియన్స్లో ఉన్న పీపుల్ దాని గురించి ఇంటరాక్ట్.
సూపర్. ఎస్, అసలు ఇది పెద్ద అవార్డు కదా. ఈరోజు ఇంగ్లీష్ మీడియం చదువుల్లో చాలామంది అసలు తెలుగు నేర్చుకోవడం, తెలుగు మాట్లాడటం చాలామంది దాని ఏదో ఒక ఇన్సల్ట్గా ఫీల్ అయ్యే పరిస్థితులు ఉన్నాయి. తల్లిదండ్రులు అట్లా చేస్తున్నారు. కానీ మీరు తెలుగు భాషలో చాలా మనం చిన్నప్పుడు చదువుకున్న పద్యాలన్నీ కూడా గుర్తుపెట్టుకోవడం ఒకటి, దేవుళ్ళకి సంబంధించిన పాటలు ఒకటి, ప్రతిదీ కూడా స్పష్టంగా చెప్తున్నారు. సో ఏదో ఒకటి మళ్ళీ మా కోసం ఒకటి.
ఇది నరసింహస్వామి పద్యం అంటారు. జ్వలత్కరాల జిష్వికా తరద్ధరోరదంష్టిత ప్రతి ప్రతిగ్రిదిక్రట ప్రచండవర్తి నీలకా అచన్ సహస్ర శత సహస్ర కోటి కోటి కేసర ప్రభార భార భద్ర నారసింహనే నమో నమః, నారసింహనే నమో నమః. ఇది జూదం కాదు రారాజా, వంచన చేసి ఓడించడానికి నిటలాక్షుని జయించిన కిరీటితో యుద్ధం. ఏ నుంగునెక్కి పెక్కే నుంగులిరుగడరా పురవీధుల గ్రాలగలడే, మణిమయంభైన భూషణ జాలముల నొబ్బి ఒడ్డోలగంబున నుండగలడే, కర్పూర చందన కస్తూరి కాదుల ఇంపు సొంపార బోధింపగలడే, అతి మనోహరలగు చతురాంగనలతోడి సంగతి వేట్కలు సలుపగలడే, కయ్యమున నోడిపోయిన కౌరవేంద్ర వినుము నా బుద్ధి మరలి ఈ తనువు విడిచి సుగతి వలయును తొల్లింట చూడగలరే, జూదమిచ్చట నాడంగరాదు సుము. ఆ
ట్రిపుల్ ఆర్ సినిమాలో కొమరం భీముడో పాట కూడా అద్భుతంగా పాడతారని మాకు తెలిసింది. మనం టీవీ ప్రేక్షకుల కోసం అదొకసారి.
కొమురం భీముడో కొమురం భీముడో కొర్రాసు నెగడోలే మండాలి కొడుకో మండాలి కొడుకో. కొమురం భీముడో కొమురం భీముడో ప్రగరాగా సూర్యుడై రగలాలి కొడుకో రగలాలి కొడుకో. కాల్ముక్తా బాంచేనని వంగితో గాల కారడవి తల్లికి పుట్టానట్టేరో పుట్టానట్టేరో. జులుము గద్దెకు తలలో వంచి తోగాల తుడుమో తల్లి పేగున పెరగానట్టేరో పెరగానట్టేరో. కొమురం భీముడో కొమురం భీముడో కొర్రాసు నెగడోలే మండాలి కొడుకో మండాలి కొడుకో.
సూపర్. జాహ్నవి, పాటలో ఫీమేల్ వర్షను మేల్ వర్షను అంటే ఆడా మగ రెండు గొంతులు పాడతామని తెలిసింది.
అవునన్నయ్య.
ఒక్కసారి.
సరసాలు చవి చూడ ఇటు రాదొరా నవమన్మదాకార నడుమందు కోరా. రాకాసి కింకరుల రారాజునే నరకాల నీ వంటి సరుకెప్పుడు కననే. పాపాలు తెగమోసి తులపాసి నీవు నా పాల పడి కాస్త సుఖమందుకోవాయా. ఆ, ఆ, అవశ్యము అట్లనే కానిమ్ము.
<laughs> బాగుంది, సూపర్.
Thank you.
ఇప్పుడు పాత సినిమాల్లో పాటలు, పద్యాలు, శ్లోకాలు అనే చెప్తున్నారు. ట్రెండింగ్ సాంగ్ ఏదన్నా, లేటెస్ట్ సాంగ్ ఏమన్నా పాడగలవా?
टुमक टुमक जब ही तिचे टूप हट मटुमा, चुप चुपे बायल घुंघरू बजे है तन कुटमा, लाल कंगना ना तुम्हें चूड़ी जनहरा, लाल कंगना ना तुम्हें चूड़ी जनहरा, चुनरी तेरी हाय हाय चुनरी तेरी चमकनी गुलाबी शरारा, अरे चुनरी तेरी चमकनी गुलाबी शरारा.
నైస్.